ఓర్రే దే దీంట్లో పూలు చిట్టి రోజాలు చూడండి. హలో అండి, హాయ్ అండి, బాగున్నా. చి పూలన్నీ కింద వేసుకున్నాం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. బ్లాగ్ అయితే టూ డేస్ నుండి ఏం తీయలేదనమాట, తీయాలనే కొంత టైం లేదనమాట, అంతే. ఈరోజు చూడండి కడపకైతే వెళ్ళినాను అనమాట. కొన్ని పువ్వులు చిట్టి రోజాలు, శ్రావణ మాసం కదా, రోజు పటాలకు కావాలి అనేసి చిట్టి రోజాలు ఇవి యాభై రూపాయలు అనమాట. ఒక బాక్స్లో పెడదాం. ఒరే దంచుదునట్టే ఈ చీర గుడ్డ ఎట్లే.
ఏం ఏం పూసలు అయ్యి నిదానికైనా
ఇవి చూడండి, ఇవి కొన్ని పూసలు తీసుకొచ్చాను అనమాట. అవే చీర కుచ్చులు కట్టుకుంటాం కదా, గోల్డ్ కలర్ ఎంత బాగుండేది చూడండి.
మళ్ళీ ఇది
తులం ఇంతని ఇవి. ఈ ఒక రకం, ఈ ఒక రకం, పెద్దది గమ్ము, కొన్ని పాల్సులు లైనింగ్. నేను రోజు స్టిచ్చింగ్ చేస్తున్నా కదా, అందరూ జాకెట్లు ఇస్తున్నారు, పాల్స్ లైనింగ్ వేసి కుట్టి ఎంత లెక్క అయితే అంత ఇచ్చామంటున్నారు అనమాట. అందుకనేసి కొన్ని పాల్సులు కలర్కి ఒక ఐదు నాలుగు మూడు కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. రే నువ్వు ఎన్ని పూసలు అన్ని పాయరా, పూలు ఏం పనిరా నీకు, గమ్మెది
ఒకసారి పెట్టి గమ్ము గమ్ము అని
వాడు వాడు చేస్తున్నాడట గలీసిన.
ఆ పూలు తింటారమ్మా.
ఒరే
బ్యా స్వామి తల్లి తినకూడదురా. స్వామికి దండ పెట్టుకుంటా పెట్టాలా? ఎట్ట తినపెట్టేది?
ఒరే ఏంది నువ్వు కవర్ కాదా ఇదే, మళ్ళీ పెడదాం దే పటాలకు తే తీ. ఈ కలరు కొంచెం ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఒక పది పదహైదు రోజులైనా ఉంటాయి అన్నమాట చిట్టు రోజాలు. కనీసం ఒక యాభై రూపాయలు పూలు కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను ఇంట్లో. ఇంకా చాలా తీసుకొచ్చుకోవాలి కానీ మా వాడిని ఎత్తుకొని నడిచేంత ఓపిక లేదనమాట. రోడ్డు పైన దిగి నడుచుకుంటూ రావాలా, వీడే బరువు, మళ్ళీ బ్యాగు చేతిలో బరువు, ఇంకా ఎక్కువ మోయలేం కదా. తీరా ఫ్రిడ్జ్లో పెడదాం. ఒక చీర తీసుకొచ్చుకున్నా అనమాట. రేపు ఇంట్లోకి వేరే వాళ్ళు గృహప్రవేశం ఉంటే పిలిచినారు, వాళ్ళకైనా ఉంటుంది నాకైనా ఉంటుంది అనేసి ఒక చీర, కొన్ని పాల్స్లు లైనింగ్లు, ఇవి బట్టలు అనమాట. ఈ పాల్స్లు లైనింగ్లు అన్నీ చూడండి, లైనింగ్లు తక్కువేలేండి, పాల్స్లు ఎక్కువ వేయమని అడుగుతుంటే కొన్ని ఇవి పెద్ద పాల్స్లు, ఇవి చిన్న పాల్స్లు తీసుకొచ్చిన అనమాట. ఇంకా పెద్దగా కలర్ లేవు, తెప్పిస్తాంలేమ్మని అంటే ఇంకా ప్రస్తుతానికి కొన్ని నాకు చీరల మీదకి మ్యాచింగ్ అయ్యేటి కొన్ని ఇలా ఈ కలర్ ఎక్కువ వచ్చాయన్నమాట. ఈ కలర్ కూడా ఎక్కువ వచ్చాయి, బ్లాక్ కొన్ని అలా అయితే కలర్కి ఒక ఐదు ఉండేటి ఆడ కలర్లు కొన్ని తీసుకొచ్చినాను ఇలా.
మెయిన్గా జాకెట్లు కుట్టేటప్పుడు అందరు పాల్స్ నువ్వే వేసి కుట్టు లెక్కించామంటారు అనమాట. మన దగ్గర ఉండాలి కదా, అయినా కలర్స్ కూడా తక్కువ ఉన్నాయి, కొన్నే తెచ్చింది. మళ్ళీ ఒక షాప్ అయితే చూసేసి వచ్చినాం కదా, ఈసారి పోయినప్పుడు అన్నీ తెచ్చుకోవచ్చులే. ఇప్పుడు మా వాడిని ఇంటి దగ్గర వేసేసి పోయినా అంటే అన్నీ ఎత్తుకొచ్చుకోవచ్చు. తీరత్తి అన్నీ ఆడొకటి. శారీస్ కూడా బిజినెస్ పెడదామని ఉన్నాను. ఆన్లైన్ కాదండి, offline అంటే ఇంట్లోనే అమ్ముతాను అనమాట. ఊర్లో ఏదైనా ఊర్లో తెచ్చి పెట్టుకున్నామంటే ఇంకా మిషన్ ఉంది కాబట్టి చా చీర తీసుకొని ఆనే కుట్టి కుట్టడానికి కూడా ఇస్తారనమాట. అట్లా కూడా అందుకనే చూసేసి వచ్చినాను, అన్నీ తెచ్చుకోవాలి. ఇది చూడండి సమురు ఎంత బాగుందో, ప్యూర్ సమురు అనమాట గానిగ దగ్గర. ఇది నువ్వుల నూనె దీపానికి అనేసి. ఇది వేప నూనె అనమాట. ఎప్పుడన్నా పిల్లలు గుల్లలు పాడు ఏదన్నా లేసినా కూడా కొంచెం పట్టించినామంటే బాగా పోతాయి అనమాట. ఇది చాలా కాస్ట్ అనమాట, కొంచెం యాభై రూపాయలు. మా అమ్మ పిల్లప్పుడు మాకు జుట్టు బాగా పెరగాలని వేప నూనె పూసేదనమాట. ఆ స్కూల్కి పోతే ఒరే రా స్కూల్కి పోయినామంటే వాళ్ళు పిల్లలు వాసన తట్టుకోలేక గబ్బు గబ్బు అని పక్క, ఒరే దాని మీద కాలు పెడితే అది నలిగిపోతుందిరా.
అబ్బా అబ్బా,
ఏంది ముక్కు మా ఏం ముక్కు పడిందే నీకు, పా నెత్తి పెడదా. వేప నూనె వాసన వచ్చిందని అప్పటి నుంచి మేము పట్టించుకోమన్నా జుట్టు బాగా పెరుగుతుందండి వేప నూనె పూసుకున్నామంటే.
అప్పుడు అందరూ వేసుకున్నారు.
ఇప్పుడు అందరూ మా అమ్మ అయితే అదే పనిగా మా క్లాసులో పిల్లలు అందరూ వాసన చూసి ఏడుస్తున్నారు, తిడుతున్నారు, మా దగ్గర కూర్చోలేదని మేము అనుకున్నాం పూసుకోకుండా. మా అమ్మ చిన్నప్పుడు ఒరే పూసలు లేవే దీంట్లో ఏడ వేసినావు మేఘా పూసలు అన్నీ అన్నీ తీసుకొచ్చినాం. నేను ఆ రోజు రెడ్డమ్మ కొండను చింతపండు తెచ్చినాను అనమాట. కేజీ వచ్చేసి ఎనభై అని, ఇక్కడ రేట్ ఎక్కువ కదా. అక్కడ బాగా ఫేమస్ చింతపండు టమోటా అనమాట. టమోటాలు కూడా ఎక్కువ పెట్టుకుంటారు. ఇక్కడ టమోటాలు అంత దూరం నుండి ఆడ తెచ్చోలే, తెచ్చినా పోతాయిలే అనేసి చింతపండు ఒక నూరు రూపాయలకి ఏమి తీసుకున్నాను. ఇంకా ఎనభై మళ్ళీ ఒక ఇరవై రూపాయలకి పెట్టించుకున్నాను అనమాట. చింతపండు ఏంది మన నల్లంగా ఉందంటే నువ్వు నల్లగా లేవమ్మా అని సెటైర్ వేసింది అనమాట. ఏమో నలుపు తెలుపు అని కాదమ్మా చూడాల్సింది, పండు ప బాగా ఒట్టిపోయినట్టుందే, బాగా తేమగా బాగుంది చింతపండు. నీళ్ళు కూడా చల్లలే, కొందరు నీళ్లు చల్లి తూకం వచ్చేది అట్లా మోసం చేస్తారు. చూడండి చింతపండు ఎంత బాగుంది అనింది అనమాట. నాకు చింతపండు ఉంటుంది అనేసి తీసుకొచ్చినాను, నాకు మతికి లేదనమాట. మొన్న మా అక్కకు పంపించింది సరిపోయింది, గుర్తు లేదనమాట. ఇప్పుడు రసం చేద్దామని చింతపండు అయిపోయింది. కొంచెం నేను ఇంతకుముందు చింతపండు తీసుకొని అంత పుల్లలు పిచ్చలు అన్నీ ఒలిసేసి పెట్టినాను కదా, దీంట్లో పుల్లలు పిచ్చలు ఏముండవని ఆల్రెడీ ఒలిచిన చింతపండే. ఏమంటే కొంచెం నల్లగా ఉందన్నమాట.
రసం కానీ తీసాను. మిరియాల రసం అయితే చేస్తున్నానండి. రెండు టమోటాలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఇక్కడ వచ్చేసి మూడు తెల్లవాయలు ఇలా సన్నగా కట్ చేసిన అనమాట. ఈరోజు కడపలో నేను ఇవన్నీ దినుసులు తెచ్చినాను చూడండి. ఎరగడ్డ కొట్టొద్దు నాన్న. మెంతులు మెంతులు అయితే లూజ్ లేవని ఇలా ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. పప్పు లేకి తిరువాత గింజలు లేకి ఉంటాయని రెండు ప్యాకెట్లు మెంతులు. ఆవాలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి కవర్లో ఉండేటన్ని యాభై రూపాయలు అనమాట ఇవి. దీనితో అన్నీ నేను ఇది వచ్చేసి యాభై రూపాయలు జీలకర్ర, జీలకర్ర యాభై. ఇక్కడ ఆవాలు వచ్చేసి యాభైకి చూడండి ఎన్ని వచ్చినాయో. జీలకర్ర కొంచెం రేట్ ఎక్కువ కదా, ఆ మాత్రం పోతుంది నన్ను ఉలిగిపోతుంది. అవి మెంతులు, ఉద్దిపప్పు, శనగపప్పు అన్నీ వేసేసి తర్వాత గింజలు చేసుకుంటాను అనమాట. అయిపోయింది ఈ మధ్య. ఆ రోజు చేసి నేను వీడియో పెట్టినాను కదా, ఇన్ని రోజులు వచ్చిందనమాట నాకు. మళ్ళీ కూడా ఇవన్నీ కలిపేసి ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మిరియాల రసంకు చింతపండు నానబెట్టినాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇంకొంచెం జీలకర్ర వేసినాను. ఇవి కరివేపాకు అన్నీ మిక్సీ ఆడించి తర్వాత వేస్తాను అనమాట. ఇప్పుడు కొరకొద్దు మా రెండు వట్టి మిరపకాయలు, కొంచెము ఒక పది మిరియాలు, జీలకర్ర అన్నీ అనమాట. మిక్సీ పట్టేసిన అనమాట. తర్వాత వేసేస్తున్నాను. ఇంకా దీంట్లో ఎలాంటి రసం పొడి అవసరం లేదనమాట. ఇంకా జీ అవి జీలకర్ర, మెంత్, ఆవాలు అవన్నీ తర్వాతకి వేసేసినాను. ఇంకా మిరియాలు అవన్నీ ఆడిచ్చేసినాం కదా. ఇంకా రెండు వట్టి మిరపకాయలు అన్నీ. ఇంకా దీంట్లో రసం పొడి అవసరం ఉండదండి. లైట్గా ఒక చిన్న ముక్క బెల్లం వేసుకున్నామంటే సరిపోతుంది. రసం అయితే తర్వాత వేసినానండి. కొద్దిసేపు బాగా నూనెలో వేయించేసి తర్వాత మనం రసంకు సరిపోయేంత చూసుకొని వాటర్ అయితే వేసేసిన అనమాట. రసం ఎప్పుడైనా బాగా సిమ్లో పెట్టి మరిగించినామంటే టేస్ట్ బాగుంటుంది. ఒకేసారి గబగబ ఉడికిచ్చి ఆఫ్ చేయొద్దు అనమాట. బాగా మరిగిందంటే రసం బాగా రసంలో ఉండే టేస్ట్ అంతా బయటకు వస్తుంది అనమాట. కొంచెం ఘాటుగా కొంచెం కారం కారంగా కావాలనుకునే వాళ్ళు రసం ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. నేనైతే స్నానం చేపించి వచ్చేలోపు పిల్లలకు రసం అయితే తెలిపోతుంది అనమాట. బేచరండి షారు కొంచెం షారు షారు రెడ్డి వస్తుంది. నేను చిన్న నువ్వురా అబ్బి చూడు ఎంత బాగా ఇచ్చుకుంటాడో. దా
ఇది పోయి
బాగుంది. మా వాడు ఎంత కారం ఉండే తింటాడు, రెడ్డినే తిన్నాడు అనమాట చిన్నోడు. ఏమి ఏదైనా కారం పువ్వు పెట్టినే తింటాడు అనమాట. అట్లే ఉన్నాడు, నచ్చితే తిన్నాడు, నచ్చకుండా ఏదన్నా పెట్టు కడుపు నిండా తిని నిమ్మలంగా ఉండే పిల్లోడు మా చిన్నోడు ఒక్కడే అనమాట. రెడ్డిగాడు తినా కొడుకు. రసం కొంచెం ఘాటుగానే ఉందన్నమాట, లైట్గా మిరియాలు పట్టిందా అయినా కూడా తాగుతాడు వీడు. వాడే అదొద్దు ఇదొద్దు అదొద్దు అంటానే అంటాడు.
సిక్స్ వరకేనా రైస్?
పేపరా పట్టు.
వచ్చింది ఒక పెన్సిల్ మరి దీంట్లో.
మేఘా మేఘా మూతి ఏది చూపి, నీ మూతి మూతి చూపి, ముక్కు ముక్కు మూతి నాలిక పళ్ళు పళ్ళు పళ్ళు
అదో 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 అదో
కళ్ళు
అదో
ఏడా కళ్ళు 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 అయ్యి చెవులు చెవులు
కళ్ళు
చెవులు
టుటు
ఇయ్యి చెవులు. బొచ్చేది నీ బొచ్చు, జుట్టు జుట్టేది జుట్టు జుడు నిలబడు, జుట్టు చూపి జుట్టు చూపి జుట్టేది ఇద్దో ఇద్దో ఈడ అని చూపిస్తాడు. బాయ్ అను, టాటా.
బాయ్ డి
రసం అది. బాయ్ ముద్దు పెట్టు.
బాయ్.